Hi friends, welcome to Pachi Nijam channel. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. మరి అదేంటో చూసేద్దామా? టాలీవుడ్లో ప్రతి వారం కొత్త సినిమాలు విడుదలవుతూనే ఉంటాయి. అయితే ఈ వారం ఏకంగా మూడు భారీ బడ్జెట్ సినిమాలు విడుదలవుతున్నాయి. అయితే ఈ మూడు సినిమాలు ఒక్కో ఇండస్ట్రీకి కావ చెందినవి కావడం విశేషం. ఇందులో ఈ సినిమాల్లో ఒకటి బాలీవుడ్ మూవీ కాగా ఒకటి హాలీవుడ్ మూవీ ఉంది, ఒకటి టాలీవుడ్ మూవీ. ఇక ఫస్ట్ మూవీ ఏంటంటే బాలీవుడ్ మూవీ డంకీ. షారుఖ్ ఖాన్ హీరోగా నటించిన ఈ సినిమాకు త్రీ ఇడియట్స్ డైరెక్టర్ రాజ్ కుమార్ హిరానీ దర్శకత్వం వహించాడు. ఇంకా రెండో cinema Hollywood movie Aquaman two. గతంలో వచ్చిన ఆక్వామెన్ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆక్వామెన్కు సీక్వెల్గా ఈ సినిమా వస్తుండటంతో అంచనాలు భారీగా నెలకొన్నాయి. ఇక మూడోది తెలుగు ప్రేక్షకులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సినిమా salaar. Prabhas హీరోగా కేజీఎఫ్ డైరెక్టర్ prashanth neel దర్శకత్వం వహించిన ఈ సినిమా కూడా ఈ వారమే రిలీజ్ అవుతుంది. Bollywood movie Dunki, Hollywood movie Aquaman two ఈ నెల ఇరవై ఒకటిన విడుదలవుతుండగా prabhas నటించిన salaar మూవీ మాత్రం ఇరవై రెండున సోలోగా రిలీజ్ అవుతుంది. అయితే ఒకే వారం మూడు సినిమాలు రిలీజ్ అవుతుండటంతో బాక్సాఫీస్ దగ్గర సందడి నెలకొంది. అయితే చర్చంతా salaar మూవీ గురించే నడుస్తుంది. దీనికి కారణం లేకపోలేదు. ఎందుకంటే salaar మూవీకి టికెట్ ధరలు భారీగా పెంచేశారు. సాధారణంగా భారీ బడ్జెట్ సినిమాలకు ఇటీవల కాలంలో టికెట్ రేట్లు పెంచడం మనం చూస్తూనే ఉన్నాం. ఆర్ఆర్ఆర్ సినిమా కానీ, రాధేశ్యామ్ సినిమా కానీ, ఈ భీమ్లా నాయక్ సినిమా కానీ, ఎలాంటి బడ్జెట్ సినిమా అయినా ఒక మోస్తరు బడ్జెట్తో వచ్చిందంటే చాలు మన తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు టికెట్ రేట్లు పెంచేస్తున్నాయి. అయితే salaar మూవీకి విషయానికి వస్తే కొంచెం ఎక్కువగానే టికెట్ రేట్లు పెంచడంతో ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా salaar గురించి చర్చ నడుస్తుంది. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీలో ఏ టి ఏ థియే ఎలాంటి థియేటర్ అయినా, అంటే సింగిల్ స్క్రీన్ అయినా మల్టీప్లెక్స్ అయినా నలభై రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చారు. తెలంగాణలో మాత్రం సింగిల్ స్క్రీన్లో డెబ్బై రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు పెంచుకునేందుకు అనుమతి ఇవ్వడంతో అందరూ నోరెళ్ళబెడుతున్నారు. అదేంటి salaar మూవీ పక్కా యాక్షన్ మూవీ కదా, ఇదేం పీరియాడిక్ మూవీ కాదే, మరి ఇంత ఇంతలా టికెట్ రేట్లు ఎందుకు పెంచుతున్నారు? ఇట్లా టికెట్ రేట్లు పెంచితే సినిమా అభిమానులు ఎలా సినిమా చూడాలి, దీనికంటే ఓటీటీలో చూడటమే బెటర్ అని చాలామంది భావిస్తున్నారు. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో పెరిగిన టికెట్ ధరల ప్రకారం సింగిల్ స్క్రీన్లో నూట తొంభై ఐదు రూపాయలు, మల్టీప్లెక్స్ల్లో రెండు వందల ఇరవై ఐదు రూపాయలుగా టికెట్ ధరలను నిర్ణయించారు. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో సింగిల్ స్క్రీన్లలో డెబ్బై రూపాయలు పెంచగా రెండు వందల యాభై రూపాయలు, మల్టీప్లెక్స్లో వంద రూపాయలు పెంచగా రెండు వందల తొంభై ఐదు నుంచి మూడు వందల తొంభై ఐదు అంటే దాదాపుగా నాలుగు వందల ధరగా నిర్ణయించారు.
అయితే రెండు వందల యాభై రూపాయలు పెట్టి సినిమా చూడాలా, అలాగే మల్టీప్లెక్స్లో కూడా ఒక ఇద్దరు వెళ్తే థౌజండ్ రూపీస్ అయిపోతాయని సినిమా ప్రేక్షకులు బాధపడుతున్నారు. అయితే కొంతమంది మాత్రం మీకు నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఇది మాత్రం కరెక్ట్ కాదని కొంతమంది ఫైర్ అవుతున్నారు. అయితే నేను ఇక్కడ ఒక విషయం చెప్పదలుచుకున్నాను. సినిమా అంటే కేవలం అభిమానులు మాత్రమే చూడరండి. ఒక హీరో అభిమానులు మాత్రమే చూస్తే ఆ సినిమా హిట్ కాదు. అందరూ ఆదరిస్తేనే ఆ సినిమా సూపర్ హిట్గా నిలుస్తుంది. మరి salaar మూవీ కూడా రికార్డు స్థాయిలో కలెక్షన్లు వసూలు చేయాలంటే టికెట్ ధరలు పెంచుకోవడం ఒకటే సమంజసం కాదు. ఆ సినిమా కంటెంట్ బాగుంటే ఇరవై రూపాయలు పెంచినా ముప్పై రూపాయలు పెంచినా కొంచెం సబబుగానే ఉంటుంది. కానీ వంద రూపాయలు పెంచేటప్పటికీ చాలామంది సినిమా చూడటం మానేస్తారు. తద్వారా మనకి కలెక్షన్ల మీద ప్రభావం పడుతుంది. అయితే నిర్మాతలు ఏం చెప్తున్నారు, మేము భారీ బడ్జెట్తో సినిమాలు తీసాము, అందుకని టికెట్ రేట్లు పెంచుతున్నాము, దీనికి ఇందులో తప్పే ఉందని చాలామంది మాట్లాడుతున్నారు. అసలు భారీ బడ్జెట్తో ఎవరు తీయమన్నారండి సినిమాలు? భారీ బడ్జెట్తో సినిమాలు తీసి దాన్ని ప్రజల మీద రుద్దడం సబబేనా? అసలు భారీ బడ్జెట్ సినిమాలు తీయమాకండి. మీకు వంద రూపాయలు బడ్జెట్ మాత్రమే ఉంటే వంద రూపాయలు సినిమా తీసి ప్రేక్షకులకు అందించండి. అలా కాకుండా మీరు అప్పులు తెచ్చి వంద రూపాయల సినిమా అయ్యేదానికి వెయ్యి రూపాయలు చేసేసి దానికి టికెట్ రేట్లు పెంచేసేసి మేము రికార్డు స్థాయిలో కలెక్షన్లు కొల్లగొట్టేద్దాం అనుకుంటే ఇది మాత్రం కరెక్ట్ కాదండి. ఎందుకంటే సినిమా అనేది అందరిది, అభిమానులతో పాటు అందరూ చూస్తారు సినిమా. మరి టికెట్ రేట్లు పెంచితే సామాన్య ప్రేక్షకులు, పేదలు నాలుగు వందల రూపాయలు పెట్టి ఈ రోజుల్లో థియేటర్కి వెళ్ళే పరిస్థితులు ఉన్నాయా అండి? ఓటీటీలో వంద రూపాయలు పెట్టి రీఛార్జ్ చేసుకుంటే నెలకి చాలా సినిమాలు చూడొచ్చు. మరి ఇలాంటి పరిస్థితుల్లో భారీ బడ్జెట్ సినిమాలు వచ్చినప్పుడల్లా జేబులు, సామాన్య ప్రజల జేబులకు చిల్లులు పెట్టడం కరెక్ట్ కాదనే విషయం నిర్మాతలు గ్రహించాలి. అయితే కొంతమంది నిర్మాతలు మాత్రం చాలా పొగరుగా మాట్లాడుతున్నారు. మీకు నచ్చితే చూడండి, లేకపోతే మానేయండి అంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. నచ్చితే సినిమాలు చూడటం, లేకపోతే మానేయడం సినిమా అభిమానులకి చేత కాదండి. సినిమా అభిమానులు ఎప్పుడు సినిమాలను ఆదరిస్తూనే ఉంటారు. మీరు పది రూపాయలు పెంచినప్పుడు చూశారు, ఇరవై రూపాయలు పెంచినప్పుడు చూశారు, అలాగే వంద రూపాయలు పెంచినప్పుడు కూడా చూడాలి అంటే అది మీ పొగరుకి నిదర్శనం అండి. దురాశ దుఃఖానికి చేటు అని గతంలో ఒక సామెత ఉంది. అలాగే మన సినీ నిర్మాతలను చూసినా అదే సామెత గుర్తుకు వస్తుంది. ఉదాహరణకు చూసుకుంటే గత ఏడాది రిలీజ్ అయిన ఆర్ఆర్ఆర్ మూవీ భారీ బడ్జెట్తో తీశారు. ఆర్ఆర్ఆర్ సినిమా అంటే కొంచెం కంటెంట్ ఉన్న cinema, periodic movie, pan India cinema. So ఆ సినిమాకు టికెట్ రేట్లు పెంచాలంటే కొంచెం సబబే అనుకున్నారు. అయినా ఆ సినిమాకి టికెట్ రేట్లు పెంచడానికి రాజమౌళి డక్కా ముక్కీలు తిన్నాడు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వాన్ని ఒప్పించాడు, అక్కడ ఏపీ ప్రభుత్వం ఒప్పుకోకపోతే చిరంజీవి, నాగార్జున, మహేష్ బాబు, prabhas వీళ్ళందరూ కలిసి వెళ్ళి జగన్ ప్రభుత్వాన్ని వేడుకున్నారు, టికెట్ రేట్లు పెంచండి బాబోయ్ అని చెప్పి. సరే అందరూ వచ్చి అడిగారు కదా అని ఏదో కొంత కొంతలో కొంత ఏపీలో పెంచారు. మరి ఇప్పుడు salaar మూవీకి టికెట్ రేట్లు ఎందుకు పెంచాలండి? salaar మూవీ పీరియాడిక్ మూవీ కాదు, అలాగని ఇంట్రెస్టింగ్ మూవీ కూడా కాదు, ఇది పక్కా కమర్షియల్ సినిమా. కేజీఎఫ్ సినిమాని టికెట్ రేట్లు పెంచితేనే చూసారా? చూడలేదే. ఇంత ఇంత కేజీఎఫ్ సినిమాకి కూడా పెంచారు, కానీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలే పెంచారు, వంద రూపాయలు అయితే పెంచలేదు. మరి కేజీఎఫ్ పక్కా కమర్షియల్ సినిమా అయినప్పుడు prabhas నటించిన salaar మూవీ కూడా అదే కోవకు చెందిందే కదా. మరి prabhas సినిమాకి ఎందుకు ఎక్కువ పెంచాలి? ఎందుకంటే ఇక్కడ మన నిర్మాతలు అత్యాశకు పోతున్నారు. ఇప్పటికే తెలంగాణ తెలంగాణలో ఆరు షోలకు పర్మిషన్ ఇచ్చారు. అర్ధరాత్రి ఒంటి గంటకి, మార్నింగ్ ఏడు గంటలకి ప్రత్యేక షోలు ఇచ్చారు. ఆ షోలతో వీళ్ళకి వీళ్ళ కలెక్షన్లు వీళ్ళకి వస్తాయి. కానీ ఇక్కడ మాకు ఇది కూడా చాలదు, ఇంకా కావాలి, మాకు ఫస్ట్ రోజే మేము పెట్టిందంతా ఫస్ట్ రోజే వచ్చేయాలి, రెండో రోజు నుంచి మా జేబులన్నీ నిండిపోవాలి అన్న తరహాలో మాట్లాడుతున్నారు నిర్మాతలు, salaar నిర్మాతలు. salaar సినిమా రో ఇంకా మూడు రోజుల్లో రిలీజ్ అవుతుందనగా ఇంతవరకు ఆన్లైన్లో సరిగ్గా టికెట్ రిలీజ్ చేయడండి. ఫస్ట్ రోజు చాలా థియేటర్లు బ్లాక్ చేసేసారు. నిన్నటికి నిన్న చూస్తే సంధ్యా థియేటర్ దగ్గర, విశ్వనాథ్ థియేటర్ దగ్గర బెనిఫిట్ షోలకి టికెట్లు ఇస్తామని ప్రకటించడంతో గత రెండు మూడేళ్ల క్రితం ఎలా అయితే ఒక సినిమా రిలీజ్ అయితే క్యూ లైన్లు ఉండేయో అలా క్యూ లైన్లు కనిపించినాయి. మరి ఇది నిజమో కాదో తెలియదు కానీ సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యేటప్పటికీ prabhas అభిమానులు అందరూ బెనిఫిట్ షో టికెట్ల కోసం పరిగె పరిగెత్తారు. తీరా లాస్ట్కి పోలీసులతో దెబ్బలు తిన్నారు. ఈ విషయాన్ని నిర్మాతలు గ్రహించాలి. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రాల్లో సినిమా అంటే పడి చచ్చే అభిమానులు చాలామంది ఉన్నారు. కానీ వాళ్ళ బలహీనతలను మనోళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. కానీ అభిమానులు కూడా నిర్మాతల ట్రాప్లో పడకుండా మేము టికెట్ రేట్లు పెంచితే సినిమాలు చూడడం మానేస్తామని చెప్పి నిరసన చేపట్టాలి. దీనికి ఉదాహరణ కూడా నేను ఇంకోటి చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు సెంటర్లో ఉన్న మోడీ గవర్నమెంట్ పెట్రోల్ రేట్లు పెంచి మా ఇష్టం వచ్చినట్టు పెంచేస్తాం, వాహనాలు ఉన్నోళ్ళు కొంటే కొనండి లేకపోతే లేదు అని చేసింది అనుకోండి, మనం ఊరుకుంటామా? ప్రొటెస్టులు చేస్తాం కదా రోడ్డు మీదకి ఎక్కి. అలానే సినిమా కూడా ఎంటర్టైన్మెంట్ విషయంలో సినిమా కూడా అంతే కదండి. మా వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి చూడండి అంటే ఎలా చూస్తారు? ప్రొటెస్టులు చెయ్యాలి. అభిమానులు కూడా ఈ విషయాన్ని గ్రహించాలి. ఒక ప్ర salaar సినిమాకే కాదండి, ఏ ఏ సినిమాకైనా ఈ ఈ రేంజ్లో భారీగా ధరలు పెంచడం సబబు కాదండి. Twenty five to fifty rupees is enough. కానీ హండ్రెడ్ రూపీస్ పెంచుతాం, టూ హండ్రెడ్ పెంచుతాం అంటే సినిమాలు చూడటానికి ఎక్కడికి వెళ్ళాలి? అందుకనే ఇప్పుడు చాలామంది టీవీల్లో, ఓటీటీల్లో సినిమాలు చూస్తున్నారు. ఇప్పటికైనా నిర్మాతలు గ్రహించి ఒక మోస్తరుగా పెంచండి, ఇరవై రూపాయలు యాభై రూపాయలు పెంచండి, అంతవరకు ఓకే, కొంచెం తట్టుకుంటారు. కానీ మీకు ఇష్టం వచ్చినట్టు మాత్రం రేట్లు పెంచ పెంచమాకండి. ఇక్కడ మీ బాబు సొత్తులు ఏం లేవు మీ మీ అంత రేట్లు పెట్టి మీ సినిమాలు చూడటానికి. ఇప్పటికైనా కళ్ళు తెరవండి అని సిబి సినీ అభిమానులందరూ మిమ్మ మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.